హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం అలిశెట్టి ప్రభాకర్ రాసినటువంటి ఒక రెండు మంచి కవితలను మీకు వినిపించాలి అనేటువంటి ఆలోచన. శ్రీశ్రీలాగా, చెరబండ రాజులాగా, గుర్రం జాషువాలాగా ప్రగతిశీల భావాలతోటి కవిత్వం రాసిన అద్భుతమైనటువంటి కవి మన అలిశెట్టి ప్రభాకర్. వారు జనవరి పన్నెండు పంతొమ్మిది వందల యాభై నాలుగులో నాటి కరీంనగర్ జిల్లాలోని జగిత్యాలలో జన్మించారు. అదృష్టమో మరి దురదృష్టమో కానీ జనవరి పన్నెండవ తేదీనే వారు పరమపదించడం అనేది కూడా జరిగింది. అంటే జయంతి వర్ధంతి రెండు ఒకే రోజు గల కవి మన అలిశెట్టి ప్రభాకర్. వారు పేదరికాన్ని అనుభవించారు, దుర్భరమైనటువంటి కష్టాలను సవిచూశారు. వారి వృత్తి చిత్రకారుడు, ఫోటోగ్రాఫర్. వృత్తిరీత్యా చిత్రకారుడిగా, ఫోటోగ్రాఫర్గా తన జీవితాన్ని కొనసాగించినటువంటి అలిశెట్టి ప్రభాకర్ గారు ప్రవృత్తిరీత్యా కవితా వ్యాసంగాన్ని అలవర్చుకున్నారు. అలాంటి అలిశెట్టి ప్రభాకర్ గారు హైదరాబాదు నగరంలో నివసిస్తూ అక్కడ ఆర్థికంగా పరిపుష్టత లేనటువంటి వ్యక్తులు, పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి కుటుంబాలు పడుతున్నటువంటి బాధను కల్లారా చూసి ఆ కష్టాలను స్వయంగా అనుభవించి సిటీ లైఫ్ అనే పేరుతోటి ఆంధ్రజ్యోతి దినపత్రికలో సీరియల్గా అద్భుతమైనటువంటి మినీ కవితలను వెలువరించడం అనేది జరిగింది. మనకు పదవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలో కూడా నగర గీతం అనేటువంటి పేరుతోటి వారు రాసినటువంటి మినీ కవితలను అందించడం అనేది జరిగింది. ఓకే, ఈ సందర్భంగా వారు అనుభవించినటువంటి ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వారు రాసిన ఒక కవితను మీకు వినిపిస్తాను. చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు సంసారం బరువెంతో సమీక్షించగలిగిన వాణ్ణి. ఆకుపచ్చని చెట్టు, ఆహ్లాదకరమైన వాతావరణమేమీ లేకుండానే పగలు రాత్రి ఆస్బెస్టాసు రేకుల కింద పడి ఎంత వేడెక్కినా మాడిపోకుండా ఉండగలిగిన మానవాతీతుణ్ణి. నరకప్రాయమైన నగర నాగరికతను నర నరాన జీర్ణించుకున్నవాణ్ణి. రోజుకో రెండు కవితా వాక్యాల్ని రాయలేనా? అది మనకు పెన్నుతో పెట్టిన విద్య.
అఫ్ కోర్స్ కవిత్వం ఎంత నిత్యనూతనంగా వెలికి వచ్చినా రాసిన ప్రతీదీ ఆనిముత్యం కాదని అందరికీ తెలుసు అంటూ తాను స్వయంగా అనుభవించినటువంటి బాధను ఈ కవిత ద్వారా వారు తెలియచేయడం అనేది జరిగింది. మరొక కవితలో వేశ్యల దుర్భర జీవితాన్ని గురించి తెలియజేస్తూ తాను శవమై ఒకరికి వశమై తనువు పుండై ఒకడికి పండై ఎప్పుడూ ఎడారై ఎందరికో ఓయాసిస్సై అంటూ వేశ్యల యొక్క దుర్భర జీవితాన్ని, వారి యొక్క ఇబ్బందులను కళ్ళకు కట్టినట్లుగా తన కవిత ద్వారా మనకు అందించారు అలిశెట్టి ప్రభాకర్ గారు. వారు చిన్న వయస్సులోనే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే వారు పరమపదించారు. కానీ వారు మరికొంతకాలం జీవించి ఉన్నట్లయితే వారి కలం నుంచి ఇంకా అద్భుతమైనటువంటి సాహిత్యం వెలువడి ఉండేది. వారు తొలుత చిత్రకారుడిగా పనిచేశారని చెప్పి చెప్పుకున్నాం కదా. వారు సాహితీ మిత్రదీప్తి అనేటువంటి సంస్థ పరిచయంతో కవితలు రాయడం ప్రారంభించారు. వారు రాసిన మొదటి కవిత పరిష్కారం. ఈ పరిష్కారము అనేటువంటి కవిత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో అచ్చు కావడం అనేది జరిగింది. ప్రధానంగా వారు రాసినటువంటి మినీ కవితలు సిటీ లైఫ్ అనేటువంటి పేరుతోటి ఆంధ్రజ్యోతి దినపత్రికలో సీరియల్గా ప్రచురితమై ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టాయి. అలిశెట్టికి సంబంధించినటువంటి మరిన్ని విశేషాలు మరికొన్ని వీడియోల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు మిత్రమా. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని వీక్షిస్తున్న వారైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.